ఎక్కడా కూడా కులాలు చూడొద్దండి, మతాలు చూడొద్దండి, రాజకీయాలు చూడొద్దండి, పార్టీలు కూడా చూడొద్దండి అని చెప్పి.
అదేవిధంగా బ్యాంక్ లింకేజ్ కింద మరొక చెక్కు సంఘమిత్రకు సంబంధించి 20 లక్షల 70 లక్షల రూపాయలు. మత్స్య సంపద గురించి ఇన్సూరెన్స్.
ఈరోజు ఏదైతే మనం జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల ముందు చెప్పారో అవన్నీ కూడా తూచా తప్పకుండా చేస్తా ఉన్న తరుణంలో వారు ఆ రోజే చెప్పారు, మీరు ఏ మండలానికి కానీ లేకపోతే తహసీల్దార్ ఆఫీసుకు కానీ లేకపోతే జిల్లా ఆఫీసులకు కానీ పోనక్కర్లేదు, మీకు అందించాల్సిన సేవలన్నీ కూడా దాదాపు 542 రకాల సేవలన్నీ కూడా గ్రామ సచివాలయం ద్వారా ఇస్తామని చెప్పారు. ఇక్కడ ప్రభుత్వం ఏదైతే చేపట్టిందో పథకాలన్నీ కూడా మన ప్రియతమ నాయకుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అవన్నీ కూడా ప్రతి 50 కుటుంబాలకు ఒక వాలంటీర్ ద్వారా, అదేవిధంగా సచివాలయంలో ప్రతి శాఖకు సంబంధించి ఒక కార్యదర్శి, వీళ్ళందరి ద్వారా మనం ఇంట్లో ఉన్నా కూడా మీకు రావాల్సిన మీ ఎలిజిబిలిటీ ఉండి మీకు అర్హత ఉంటే మీకు రావాల్సిన సంక్షేమ పథకాలన్నీ కూడా మీ ఇంటికే వాలంటీర్ల ద్వారా అందించే కార్యక్రమం ఈ సచివాలయ వ్యవస్థ.
అందుకే ఆయన పూర్తిగా ఈ నవరత్నాలు తీసుకొని మీ యొక్క ఇంటికి కూడా తీసుకొని వచ్చి ఒక్కొక్క ఇంటికి 1,50,000 నుంచి 1,70,000 వరకు ఇప్పటికే మీకు ఈ యొక్క స్కీములంతా కూడా అందింది. రైతుల విషయంలో బాగా చెప్పారు. ఇది మహిళా రాజ్యంగా మహిళలకు సేవ చేస్తున్నాడు, రైతు రాజ్యంగా రైతులకు సేవ చేస్తున్నారు. రైతులకు వెన్నుదండుగా నిలబడి మీకందరికీ వెన్నుగా నిలబడి పనిచేస్తున్న జగన్మోహన్ రెడ్డి గారికి మీరందరూ కూడా సేవ చేయాల్సిన సేవ కాదు, ఆశీర్వదించాలా. ఎక్కడ నిలబడినా ఎవరు నిలబడినా జగన్మోహన్ రెడ్డి నిలబడినాడనే ఆలోచనతో మీకు రావాలా.
నేను ముగిసే ముందర మిమ్మల్ని అందరినీ కూడా కోరుకునేది ఒకటి, ఈరోజు 18 నెలల తర్వాత మేము ఇంత ధైర్యంగా మీ ముందరికి రాగలుగుతున్నామంటే కేవలం మా ముఖ్యమంత్రి గారు ys jagan mohan reddy గారు కోసమే. ఆయన ఏ రోజైనా ఏ మాట చెప్పినా కూడా ఆ మాట కట్టే ఉన్నారు, కానీ ఏ రోజు కూడా ఒక మొక్క అయినా వెనక్కి ఒక అడుగు కూడా వెనక్కి వేయలేదు. అందుకనే మేము ఈ ధైర్యంగా మేము ముందరికి వచ్చి మిమ్మల్ని అడిగేదానికి మాకు అవకాశం ఇస్తున్నారు. ఖచ్చితంగా రేపు రాబోయే ఎన్నికల్లో రేపు మొన్న ఒకసారి 16,000 కాదు, ఈసారి 40,000 దాటి చూపించాలని సర్వే ప్రజలు కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈరోజు మనందరం కూడా దాదాపు 18 నెలల పరిపాలన చూశాం. ఈ 18 నెలల పరిపాలనలో ఏ విధంగా రాజన్న బిడ్డగా ఎన్నికలకు వెళ్లే ముందు రాజశేఖర రెడ్డి గారు ప్రజల కోసం ఒక్క అడుగు వేస్తే నేను 2 అడుగులు వేస్తానని చెప్పి ఎన్నికలకు వెళ్ళి మీ అందరి ఆదరాభిమానాల్లో ఈ రాష్ట్ర ప్రజల ఆశీస్సులతో దాదాపు 151 సీట్ల కైవసం చేసుకొని ఒక చరిత్ర సృష్టించి అధికారంలోకి వచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గత 18 నెలల్లో జగనన్న అధికారంలోకి ముఖ్యమంత్రి అయిన తర్వాత మీరు అందరూ కూడా చూశారు ఎన్ని సంక్షేమ పథకాలు. తాను ఒక మేనిఫెస్టో చెప్తే ఆ మేనిఫెస్టో నాకు ఒక భగవద్గీతగా, ఒక బైబిల్గా, ఒక ఖురాన్గా భావిస్తాను నేను, అంత పవిత్రమైన ఇదిగా భావిస్తానని చెప్పి మేనిఫెస్టోలో దాదాపు 90% ఈరోజు అన్నీ కూడా పూర్తి చేయడం జరిగింది.
అండగా నిలిచి జగన్మోహన్ రెడ్డి గారిని తప్పనిసరిగా ఆశీస్సులు అందించి నేను మిమ్మల్ని అందరినీ కోరుకునేది ఒకటే ఒక విషయం, మీరు కనుక రేపు ఏ ఎన్నిక వచ్చినా సరే త్వరలో పార్లమెంట్ ఎన్నికలు రావచ్చు, స్థానిక సంస్థలకు తర్వాత ఎన్నికలు జరగచ్చు, ఏ ఎన్నిక వచ్చినా రేపు జరగబోయేటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో నా స్వార్థం 7 నియోజకవర్గాల్లో అన్ని నియోజకవర్గాల కన్నా సర్వేపల్లి నియోజకవర్గంలో మనం మెజారిటీ సాధించి పెడితే మంత్రుల దగ్గరికి వెళ్ళి, ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి, అయ్యా ఈ నియోజకవర్గ ప్రజలు ముఖ్యమంత్రికి అండగా నిలిచారు, మీకు ఆశీస్సులు అందించారు, కాబట్టి ఈ నియోజకవర్గం మీద ప్రత్యేక దృష్టి పెట్టండి అని అడిగేటువంటి అవకాశం నాకు ఉంటుంది. కాబట్టి మనం అభివృద్ధి చేసుకున్న దానికి ఒక అవకాశం ఉంటుంది, ఒక మార్గం లభిస్తుంది. కాబట్టి మీరందరూ కూడా ఆ విధంగా ఆలోచన చేయాల్సిందిగా మమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినటువంటి ప్రతి ఒక్కరికి మరొకసారి పేరు పేరున చేతులు జోడించి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జోహార్ వైఎస్ఆర్, జై జగన్.